అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అడుగు పడితే అపాయం మూడో భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. కొంచెం ఆలోచించుకోనివ్వండి. బాస్ పది గంటలకు వచ్చారు. రాగానే మినిస్టర్ ఫర్ సోషల్ వెల్ఫేర్ దగ్గర నుంచి ఫోన్ కాల్ వచ్చింది. తర్వాత జనరక్షణ పార్టీ ప్రెసిడెంట్ ఫోన్ చేశాడు. ఆ తర్వాత నిశ్చయంగా చెప్పలేను. ఫిరోజ్ అనే ఆయన ఫోన్ చేశాడని బాస్ కనెక్ట్ చేశానని జ్ఞాపకం. మీ బాస్ ఆఫీసులో ఉండగా వచ్చే కాల్స్ రాసి పెట్టరా? ఆయన ఆఫీసులో లేనప్పుడు వచ్చే కాల్స్ మాత్రమే వివరాలు అడిగి తెలుసుకుని రాసి పెడతాం. ఫిరోజ్ మీ బాస్కి ఎందుకు టెలిఫోన్ చేసింది మీకు తెలియదన్నమాట. తెలియదు. అయితే మేము శ్రీ భార్గవ ప్రసాద్ గారిని కలుసుకోక తప్పదు అన్నాడు యుగంధర్. ఆ టెలిఫోన్ కాల్ విషయం అంత ముఖ్యమా అడిగిందామె. అవును. ఎందువల్ల? ఫిరోజ్ నిన్న సాయంకాలం మరణించాడు. ఆత్మహత్య చేసుకుంటున్నానని ఉత్తరం రాసి పెట్టాడు. మా ప్రొపరేటర్కి ఏమిటి సంబంధం? ఆ విషయం తెలుసుకునేందుకే వచ్చాం అన్నాడు భండార్కర్. మిస్ నళిని నిమిషం పాటు ఆలోచించి, ఇది సీరియస్ విషయమే, నేను వెళ్ళి ప్రొపరేటర్కి చెప్పొస్తాను, రెండు నిమిషాలు కూర్చొని ఉండండి అని కుడివైపునున్న స్ప్రింగ్ ఫ్లష్ డోర్ తోసుకుని వెళ్ళిపోయింది. చాలా సమర్థురాలు, ఇటువంటి సెక్రటరీ నాకు దొరికితే బాగుండు అన్నాడు భండార్కర్. మీకెందుకు పెద్దవారు, నాకుంటే అని నవ్వాడు రాజు. అంతలో మిస్ నళిని తిరిగొచ్చి రండి అంది. ముగ్గురు నేషనల్ డైలీ దినపత్రిక ప్రొపరేటర్ గదిలోకి వెళ్ళారు. అది ఎయిర్ కండిషన్డ్ గది. సెక్రటరీ గది కన్నా రెండింతలు ఉంది. ఒకటి ఒక తలుపు, ఒకటే ఒక తలుపు. ఒకవైపున అద్దాల కిటికీలు, ఆ అద్దాలపైన మెహమల్ తెరలు. నేల మీద గోడల వరకు చాలా మెత్తని తివాసి. గోడలకు పటాలు లేవు, కానీ గోడ కనిపించకుండా పై వరకు అద్దాల షెల్ఫులు, వాటి నిండా పుస్తకాలు. గది మధ్య విశాలమైన బల్ల, బల్లకు మూడు వైపులా కుర్చీలు, నాలుగో వైపు రివాల్వింగ్ కుర్చీలో బోర భార్గవ ప్రసాద్. యాభై ఏళ్లుంటాయి. లావుగా ఎర్రగా ఉన్నాడు. తెలివైన మొహం, చురుకైన కళ్ళు. చేయి జాపి రండి రండి కూర్చోండి అన్నాడు. భండార్కర్, యుగంధర్, రాజు కూర్చున్నారు. మీరు ఫిరోజ్ గురించి వాకప్ చేస్తున్నారని నా సెక్రటరీ చెప్పింది అన్నాడు భార్గవ ప్రసాద్. అవును, ఫిరోజ్ అనే అతను నిన్న మీకు ఫోన్ చేశాడు. మీతో ఏం మాట్లాడాడు? అతను ఎవరు అడిగాడు భండార్కర్. అవును, క్షణం ఆగండి, జ్ఞాపకం చేసుకుంటాను. ఎస్, ఫిరోజ్ అనే అతను నిన్న నాకు ఫోన్ చేసిన మాట నిజమే. చాలా దేశాల్లో తీవ్రమైన సంచలనం కలిగించే విషయాలు కొన్ని చెప్తానన్నాడు. నిదర్శనాలు కూడా చూపిస్తానన్నాడు. మా న్యూస్ ఎడిటర్ సత్యనారాయణని కలుసుకోమని చెప్పాను.
మీ ప్రైవేట్ ఫోన్ నెంబర్ అతనికి ఎలా తెలిసింది? అడిగాడు యుగంధర్. ఏమో, ఎవరో చెప్పుంటారు. మీరు అడగలేదా ఎవరు చెప్పారని? క్షమించాలి, ఆ విషయం అడగాలని నాకు స్ఫురించలేదు. మీ ప్రైవేట్ నెంబర్ చాలామందికి తెలుసా? ఓఎస్, మా సీనియర్ స్టాఫ్కు తెలుసు. Chief reporter, news editor, chief assistant editor వీళ్ళందరికీ తెలుసు. ప్రభుత్వ కార్యదర్శులకి, మంత్రులకి, ముఖ్యమైన పార్టీల నాయకులకు కూడా తెలుసు. నా భార్యకి, నా సెక్రటరీకి కూడా తెలుసు. ఫిరోజ్ మీ న్యూస్ ఎడిటర్ని కలుసుకున్నాడా? సారీ, ఆ విషయం నేను కనుక్కోలేదు, అడుగుతాను అని రిసీవర్ తీసి న్యూస్ ఎడిటర్ సత్యనారాయణ అని అర నిమిషం తర్వాత, హలో మిస్టర్ సత్యనారాయణ, నిన్న ఫిరోజ్ అనే అతను సెన్సేషనల్ న్యూస్ ఏదో చెప్తానని నాకు ఫోన్ చేస్తే మిమ్మల్ని కలుసుకోమని చెప్పాను. మిమ్మల్ని కలుసుకున్నాడా లేదా? ఆహా, మీకు ఫోన్ కూడా చేయలేదా? ఆల్ రైట్ అని రిసీవర్ పెట్టేసి, లేదు, ఫిరోజ్ మా న్యూస్ ఎడిటర్ని కలుసుకోలేదట అన్నాడు. ఆ ఫిరోజ్ గురించి మీకు ఇంతకన్నా ఏమీ తెలియదా? అడిగాడు యుగంధర్. I'm sorry, ఇంతకన్నా నాకే తెలియదు అన్నాడు భార్గవ ప్రసాద్. యుగంధర్, రాజు, భండార్కర్ లేచి నిలబడ్డారు. వన్స్ అగైన్ సారీ సార్ అన్నారు Bhargava Prasad. That is all right. Record కోసం అడుగుతున్నాను, నిన్న రాత్రి ఎనిమిది గంటల నుంచి రాత్రి తొమ్మిదిన్నర వరకు మీరు ఎక్కడున్నారు? అడిగాడు యుగంధర్. భార్గవ ప్రసాద్ మొహం ఎర్రనైంది. ఏమిటి ప్రశ్న? నేనెందుకు చెప్పాలి? చాలా ఇన్సల్టింగ్గా ఉంది అన్నాడు. జవాబు చెప్పడానికి మీకు అభ్యంతరమా? అడిగాడు భండార్కర్. అవును, సిద్ధాంతరీత్యా నాకు అభ్యంతరం ఉంది. ఆ ఫిరోజ్ చావుతో నాకు సంబంధం ఉందని మీకు అనుమానం ఉంటే తప్ప, అటువంటి అనుమానానికి ఆధా ఆధారాలు ఉంటే తప్ప మీరు నన్ను ఇలాంటి ప్రశ్న అడగడానికి అధికారం లేదు. మిస్టర్ భార్గవ ప్రసాద్, ఫిరోజ్ ఈ ఊరికి వచ్చాక మిమ్మల్ని కలుసుకునేందుకు ప్రయత్నించాడు. అంతవరకు మీరు ఒప్పుకున్నారు. ఆ రోజే అతను హత్య చేయబడ్డాడు. మిమ్మల్ని కలుసుకోలేదని మీరు అంటున్నారు. ఫిరోజ్ చావు గురించి దర్యాప్తు చేస్తున్న మేము ఎవరి మాట వేదవాక్కుగా తీసుకోం. మాకు రుజువులు కావాలి అన్నాడు యుగంధర్. భార్గవ ప్రసాద్ కళ్ళు ఎర్రబడ్డాయి. ఇన్సల్టింగ్. కమిషనర్ ఆఫ్ పోలీస్ నా స్నేహితుడు, హోం మంత్రి నేను స్నేహితులం. ఆ మాటకొస్తే నలుగురు ఐదుగురు మంత్రులు నా పరపతి వల్ల ఆ స్థానాల్లో ఉన్నారు. జాగ్రత్తగా మాట్లాడండి అని అరిచాడు. I'm very sorry, మా ప్రశ్నలకు జవాబులు చెప్పాలి. చెప్పకపోతే చెప్పకపోతే అనుమానం మీద మిమ్మల్ని కస్టడీలోకి తీసుకోవాల్సి వస్తుంది భండార్కర్ తొణక్కుండా చెప్పాడు. భార్గవ ప్రసాద్ వెంటనే రిసీవర్ తీసి రాష్ట్ర హోంమంత్రికి ఫోన్ చేశాడు. భండార్కర్ యుగంధర్ వచ్చి తనను అడ్డదిడ్డమైన ప్రశ్నలు అడిగి బెదిరిస్తున్నారని చెప్పాడు. మిస్టర్ భండార్కర్, మంత్రి గారు మీతో మాట్లాడతారట అని రిసీవర్ ఇచ్చాడు.
ఏమిటి గొడవ మిస్టర్ భండార్కర్? అడిగాడు హోంమంత్రి. స్పెషల్ బ్రాంచ్ ఇన్వెస్టిగేషన్, శత్రు గూఢచారులకు సంబంధించిన విషయం. ప్రస్తుతం అంతకన్నా చెప్పలేను, క్షమించండి. పెద్ద మనిషి, డైలీ ఎడిటర్, దేశభక్తుడు, పరువు ప్రతిష్టలున్న మిస్టర్ భార్గవ ప్రసాద్కి ఏం సంబంధం? ఎందుకు అరెస్ట్ చేయటం? నో, అరెస్ట్ చేస్తాం అనలేదు. నిన్న రాత్రి ఎనిమిదిన్నరకి తొమ్మిదిన్నరకి మధ్య ఎక్కడున్నారని అడిగితే జవాబు చెప్పను అన్నారు. అనుమానం మీదో విట్నెస్గానో కస్టడీలోకి తీసుకుంటాను అన్నాను. ఆల్ రైట్, భార్గవ ప్రసాద్ని మాట్లాడమనండి. భండార్కర్ రిసీవర్ని భార్గవ ప్రసాద్కి ఇచ్చాడు. ఐదు నిమిషాలు మంత్రితో మాట్లాడి రిసీవర్ పెట్టేసి, ఆల్ రైట్, మీరే నెగ్గారు అని నవ్వి, నిజానికి దాచవలసిందేం లేదు. నిన్న సాయంకాలం ఏడు గంటలకు ఇంటికి వెళ్ళాను. తర్వాత ఇంట్లోంచి కదలలేదు. భోజనం చేసి నిద్రపోయాను. తెల్లారి లేచి ఎనిమిది గంటలకల్లా ఆఫీస్కి వచ్చాను చెప్పాడు భార్గవ ప్రసాద్. Thanks. మీరు ఏడు గంటల నుంచి ఇంట్లోనే ఉన్నట్టు, రాత్రి బయటికి ఎక్కడికి వెళ్ళనట్టు సులభంగానే రుజువు చేయగలరు అనుకుంటాను. మీ భార్య, పిల్లలు, నౌకర్లు ఉన్నారుగా ఇంట్లో అన్నాడు యుగంధర్. నాకు పిల్లలు లేరు. నేను ఏడు గంటలకు ఇంటికి వెళ్ళటం నా డ్రైవర్కి తెలుసు, గేటు జవాన్కి తెలుసు, ఇంట్లో పనిచేసే మనిషి చూసింది, వంట మనిషి కాఫీ తెచ్చిచ్చింది. తర్వాత నా గదిలోకి వెళ్ళిపోయాను. రాత్రంతా నేను ఇంట్లోనే ఉన్నట్టు వాళ్ళెవరూ సాక్ష్యం చెప్పలేరు అని చిన్న నవ్వు నవ్వి, అఫ్కోర్స్ నేను నా భార్య ఒక గదిలోనే పడుకుంటాం గనక ఆమె చెప్పగలదు అన్నాడు. అది చాలు అన్నాడు యుగంధర్. తన పక్కన కూర్చున్న రాజు చెయ్యి మీద చెయ్యేసి వేళ్లతో అతని చేతి మీద కొన్ని గుర్తులు రాశాడు. ముగ్గురు కుర్చీల్లోంచి లేచారు. రాజు ముందు బయలుదేరాడు. తలుపు తెరుచుకుని బయటికి వెళ్ళిపోయాడు. యుగంధర్ తలుపు వరకు వెళ్ళి చటుక్కున వెనక్కి తిరిగి, అసలు విషయాలు కొన్ని అడగడం మర్చిపోయాను. మీ పత్రిక పాలసీ ఏమిటి అడిగాడు భార్గవ ప్రసాద్ని. మీరు అడిగిన ప్రశ్నలన్నింటిలోకి ఇది చాలా అనవసరమైన ప్రశ్న. మా పత్రిక పాలసీ తెలియని భారతీయుడున్నాడా? కమ్యూనిస్టు వ్యతిరేక ప్రచారం మా పత్రిక పాలసీ. ఫిరోజ్ అనే అతను చైనీస్ they దేశస్థుడు, చైనా ప్రభుత్వ ఉద్యోగి. ఏదో ప్రతినిధి వర్గంలో సభ్యుడిగా సిలోన్ వచ్చాడు. పేరు మార్చుకుని పాస్పోర్ట్ లేకుండా రహస్యంగా సిలోన్ నుంచి మన దేశం వచ్చాడు. పారిపోయి వచ్చాడా అడిగాడు భార్గవ ప్రసాద్. పారిపోయి వచ్చాడో వాళ్ళ గూఢచారిగా వచ్చాడో తెలియదు. అతను మిమ్మల్ని కలుసుకుని మాట్లాడుంటే తెలిసేది. ఆలోగా హత్య చేయబడ్డాడు. పారిపోయే వచ్చుండాలి. ఏ చైనీస్ గూఢచారో అతన్ని హత్య చేస్తుంటాడు. లేకపోతే అతన్ని ఎవరు హత్య చేస్తారు? పారిపోయి వచ్చుంటే మన దేశంలో కాలు పెట్టగానే మన ప్రభుత్వాన్ని రక్షణ అడిగేవాడు. పేరు మార్చుకుని రహస్యంగా ఎందుకు తిరుగుతాడు? భార్గవ ప్రసాద్ తల విదిలించి, ఏమో నాకు ఈ విషయాలన్నీ తెలియవు. నేను పత్రికా సంపాదకుడిని, మీరే ఆలోచించి తెలుసుకోవాలి అన్నాడు. మీకేమైనా స్ఫురిస్తే నాకు టెలిఫోన్ చేయండి అని యుగంధర్ భండార్కర్తో అక్కడి నుంచి బయలుదేరాడు. బయటకు వచ్చి కారెక్కారు. రాజు డ్రైవ్ చేస్తున్నాడు. ఫోన్ చేసావా అడిగాడు యుగంధర్. ఆ కమిషనర్ ఆఫీస్లో లేడు. అసిస్టెంట్ కమిషనర్కి చెప్పాను. ఆయన టెలిఫోన్ హౌస్కి వెంటనే ఫోన్ చేస్తానన్నాడు. భార్గవ ప్రసాద్ ఇంటి చిరునామా తెలుసుకున్నావా?
చాలా సులభంగా తెలిసింది. టెలిఫోన్ డైరెక్టరీలో ఉంది. అడయార్లో శ్రీనివాస అయ్యర్ రోడ్డు. గుడ్ అన్నాడు యుగంధర్. ఇంటికి ఫోన్ చేసి భార్గవ ప్రసాద్ తన భార్యతో మాట్లాడకుండా అతని ఇంటి టెలిఫోన్ డిస్కనెక్ట్ చేసి ఉంచమని టెలిఫోన్ అధికారులకి చెప్పమని పోలీస్ అసిస్టెంట్ కమిషనర్కి రాజు చేత ఫోన్ చేయించాడు యుగంధర్. భార్గవ ప్రసాద్ గదిలో రాజు చేతి మీద యుగంధర్ రాసిన గుర్తుల సారాంశం అదే. ఎందుకంత వేగంగా తోలుతున్నావు అడిగాడు భండార్కర్ రాజుని. టెలిఫోన్ పనిచేయటం లేదని భార్గవ ప్రసాద్ ఇంటికెళ్తే అతని ఇంటికెళ్ళేలాగా మనం అక్కడికి చేరుకోవాలి అన్నాడు యుగంధర్. భార్గవ ప్రసాద్ అబద్ధం చెప్తున్నాడని మీకు నిశ్చయమైందా అడిగాడు భండార్కర్. యుగంధర్ నవ్వి, నిశ్చయం కాలేదు, అనుమానం ఎక్కువైంది అన్నాడు. తర్వాత పది నిమిషాలు ఎవరూ మాట్లాడలేదు. అడయార్లో శ్రీనివాసయ్యర్ రోడ్లో ఉన్న భార్గవ ప్రసాద్ ఇల్లు శుభంగానే సులభంగానే కనుక్కున్నాడు రాజు. గేటుకు దూరంగా ఉంది ఇల్లు. రాజు పోర్టికోలో కారాపాడు. ఇక కూర్చోండి, అమ్మగారికి చెప్తాను అని నౌకరు వెళ్ళిపోయాడు. ఇంత పెద్ద ఇల్లు ఇద్దరేం చేసుకుంటారో అన్నాడు రాజు. ఐదు నిమిషాల తర్వాత ఎదురుగా ఉన్న తెర కదిలిన అలికిడైంది. గజ్జెలు గలగలా మోగాయి. ముగ్గురు అటు చూశారు. గజ్జెలు నేను కట్టుకోలేదు, తెర కట్టాను. నవ్వుతూ వచ్చి వాళ్ళకి ఎదురుగా కూర్చుంది. నేనే మిస్సెస్ భార్గవ, నా పేరు లక్ష్మి అంది. ముప్పై ముప్పై ఐదేళ్ల వయసు ఉంటుంది. గులాబీ రంగు ఒళ్ళు, ఇన్నేళ్లు ఒంటిని జాగ్రత్తగా కాపాడుకుంది. గులాబీ రంగు వాయిల్ చీర, అదే రంగు జాకెట్, జడ అల్లుకుని చుట్ట చుట్టుకుంది. చురుకైన మొహం, మెరిసే కళ్ళు, ఎర్రని నిండు పెదాలు, అందమైన పళ్ళ వరస. నా కోసం వచ్చారని నౌకరు చెప్పాడు. నా కోసమా భార్గవ్ గారి కోసమా అడిగిందామె. మీతో మాట్లాడటానికే వచ్చాం చెప్పాడు యుగంధర్. మాట్లాడండి. నిన్న సాయంకాలం మీ భర్త ఇంటికి ఎన్ని గంటలకు వచ్చారు అడిగాడు యుగంధర్. ఆమె మొహం చిట్లించి, అదేం ప్రశ్న, ఆయన్నే అడిగి ఉండొచ్చుగా అని. జవాబు చెప్పడానికి మీకేమైనా అభ్యంతరమా అడిగాడు యుగంధర్. ఆమె యుగంధర్ని పరీక్షగా చూసి, నేను జవాబు చెప్పను అంటే అడిగింది. నౌకర్లను పిలిచి అడుగుతాం. ఆమె నవ్వి, అయితే నేనే చెప్తాను. నిన్న సాయంకాలం ఏడు గంటలకు నా భర్త ఇంటికి వచ్చారు. మళ్ళీ బయటికి వెళ్ళారా? ఎప్పుడు? ఏడున్నరకి. తిరిగి ఇంటికి ఎప్పుడొచ్చారు? టైం సరిగ్గా తెలియదు. రాత్రి పన్నెండు గంటల వరకు ఇంటికి రాలేదు. అంతవరకు నేను మెలకుగానే ఉన్నాను. తర్వాత నేను నిద్రపోయాక ఎప్పుడో వచ్చి ఉండాలి. పొద్దున నాకన్నా ముందు లేచారు. నేను నిద్రలేచి హాల్లోకి వచ్చేటప్పటికి ఆయన డ్రెస్ చేసుకుని బయలుదేరుతున్నారు. తరచూ రాత్రిళ్ళు ఆలస్యంగా ఇంటికి వస్తూ ఉంటారా? అంటే పత్రికా సంపాదకులు కదా, ఒక టైం అంటూ లేదు. ఈ మధ్య రాత్రిళ్ళు ఆలస్యంగా రావటం ఎక్కువైంది.
ఈ మధ్య ఆలస్యంగా రావటం ఎక్కువ అవటానికి ఏమైనా కారణం ఉందా? రాజకీయాలు అనుకుంటాను, ఎన్నికల దగ్గర పడ్డాయిగా. Thank you very much, మేము వస్తాం అని యుగంధర్ లేచాడు. నన్ను ఇన్ని ప్రశ్నలు అడగడానికి కారణం ఏమిటో చెప్తారా? అడిగింది. నిన్న రాత్రి ఫిరోజ్ అనే అతను మరణించాడు. అతను చైనా దేశస్థుడు. ఈ ఊరికి వచ్చిన తర్వాత మీ వారిని కలుసుకునేందుకు ప్రయత్నించాడు, కలుసుకోలేదట. అది ఒక కారణం చెప్పాడు యుగంధర్. మీ ప్రశ్నలకు నేను నిజమైన జవాబులు చెప్పడం వలన నా భర్తను ఇబ్బందులో పెట్టానా? నిజం చెప్పడం వలన ఎవరూ ఇబ్బందులు పాలు కారు అన్నాడు యుగంధర్. ఇక సాయంకాలం ఐదున్నర అయింది. నేషనల్ డైలీ న్యూస్ పేపర్లోంచి ఇద్దరో ముగ్గురో చొప్పున బయటకు వస్తున్నారు. షిఫ్ట్ ప్రెస్ వర్కర్స్, రాత్రి డ్యూటీలో ఉండే సంపాదకీయం వర్గం ఉద్యోగులు, వీళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరికీ ఆ రోజుకి ఆఫీస్ పని పూర్తయింది. ఇక ఆ దినపత్ర దినపత్రిక ఆఫీస్కి ఎదురుగా ఉన్న పెట్రోల్ బంక్లో రాజు తన స్కూటర్ ఆపి ఉంచి పేవ్మెంట్ మీద నిలబడి సిగరెట్ కాలుస్తున్నాడు. కళ్ళకు అద్దాలు పెట్టుకుని జుట్టు పైకి దువ్వుకుని రూపం మార్చుకున్నాడు. ఆ కాస్త మార్పు చాలునని రాజు ధైర్యం. ఆరు గంటల ప్రాంతాల్లో భార్గవ ప్రసాద్ సెక్రటరీ నళిని వీధిలోకి వచ్చింది. ప్రొపరైటర్ సెక్రటరీ కదా, బస్ ఎక్కెళ్తుందా, ఆఫీస్ కారు ఇవ్వరా అనుకుంటూ రాజు ఆమెనే చూస్తున్నాడు. ఖాళీ ట్యాక్సీని పిలిచి ఎక్కింది నళిని. వెంటనే రాజు తన స్కూటర్ మీద బయలుదేరాడు. నుంగంబాకంలో కొత్తగా కట్టిన ఒక చిన్న ఇంటి ముందు నళిని ట్యాక్సీ ఆగింది. దిగింది. రో రాజు ఆగకుండా వీధి చివరి వరకు వెళ్ళాడు. మలుపు తిరగగానే చిన్న మోటార్ వర్క్షాప్ కనిపించింది. స్కూటర్ ఆ వర్క్షాప్లోకి తీసుకెళ్ళి క్లచ్ చాలా బిగుతుగా ఉంది, చూస్తారా, కాసేపట్లో వస్తాను, ఆలోగా సరిచేసి పెట్టండి అని చెప్పి కాలినడకన వెనక్కి వెళ్ళాడు. నళిని ఇంటి ముందు ఖాళీ స్థలం ఉంది. ఆ చుట్టుపక్కల ఒక కిళ్ళీ కొట్టు కూడా లేదు. ఆమె ఇంటి వైపు చూశాడు రాజు. వీధి తలుపు మూసుంది. కిటికీల దగ్గర కూడా ఎవరూ లేరు. ఆ ఖాళీ స్థలంలోకి వెళ్ళాడు. ఓ మూల ఇసుక పోసుంది. ఆ ఇసుక దిబ్బ వెనక కూర్చున్నాడు. కాసేపటికి బాగా చీకటి పడింది. నళిని ఇంట్లో దీపాలు వెలిగాయి. ఆమె కాక ఇంకో స్త్రీ ఉంది ఇంట్లో. ఆమె కిటికీ దగ్గరికి వచ్చినప్పుడు రాజు చూశాడు. రెండు మూడు సార్లు నళిని కిటికీ దగ్గరికి వచ్చి తొంగి చూసింది. ఎవరో వస్తారని చూస్తోందని రాజు గ్రహించాడు. ఓపిగ్గా కాచుకున్నాడు. ఒక గంట దాటిపోయింది. ఐదు నిమిషాలకి పది నిమిషాలకి నళిని కిటికీ దగ్గరికి వచ్చి చూస్తోంది. వేగంగా వచ్చి చటుక్కున ఒక కారు ఆగింది ఆమె ఇంటి ముందు. నల్ల రంగు కారు, వీధుల్లో ఎక్కడ పడితే అక్కడ కనిపించే అంబాసిడర్. అందులోంచి ఇద్దరు దిగారు. చీకటిగా ఉండటం వల్ల అస్పష్టంగా వాళ్ళ ఆకారాలు మాత్రం కనిపించాయి రాజుకి. తలుపు తట్టడం, తలుపు తెరుచుకోవటం వినిపించాయి. వాళ్ళు లోపలికి వెళ్ళగానే తలుపు మూసుకుంది. నళిని నళినిని వీళ్ల కోసమేనా చూసింది? కిటికీ రెక్కలు కూడా ఎందుకు మూసేశారు? ఇద్దరు ప్రియులా, లేక ఒక అతను ప్రియుడు, రెండోవాడు ప్రియుడి స్నేహితుడా? ఇంట్లో ఇంకొక స్త్రీ ఉంది కదా మరి.
ఇద్దరికీ ఇద్దరు ప్రియులా? ప్రియులే అయితే ఇంత గోప్యం ఎందుకు? చీకటి పడ్డాక రావటం, తలుపు బార్లా తెరవకపోవటం, చటుక్కున లోపలికి వెళ్ళటం, వెంటనే మూసేయటం ఎందుకు? నళినికి భర్త లేడుగా. ఏమో వాళ్ళెవరో ఎందుకు వచ్చారో తెలుసుకోవాలి తను. రెండు కళ్ళు అప్పగించి అటు చూస్తున్నాడు రాజు. అరగంట దాటింది. ఓపికతో కాచుకున్నాడు అతను. తలుపు ఎప్పుడు తెరుచుకుంటుంది? వాళ్ళు ఎప్పుడు బయటకు వస్తారు? తెల్లారే వరకు రారా? ఆ అంబాసిడర్ నెంబర్ డైరీలో రాసుకున్నాడు. పావుగంట తర్వాత కారు ఇంజిన్ స్టార్ట్ అయ్యేసరికి రాజుకు ఆశ్చర్యం కలిగింది. వాళ్ళు బయటికి రావడం తనకు కనిపించలేదు. తలుపు తెరిచుంటే దీపం వెలుగు కనిపించేది. కారు బయలుదేరి వేగంగా వెళ్ళిపోయింది. తను పరిగెత్తుకెళ్ళి స్కూటర్ తీసుకున్నా వాళ్ళను వెంబడించలేదు. డ్రైవర్ మాత్రమే వెళ్ళిపోయాడేమో టీ తాగడానికి. వాళ్ళు లోపలే ఉన్నారేమో. ఇంకో అరగంట గడిచింది. వెళ్ళిపోయిన కారు తిరిగి రాలేదు. ఇక తను అక్కడ కూర్చుని ప్రయోజనం లేదు. అతని దిబ్బ ఇసుక దిబ్బ వెనక నుంచి లేచి నెమ్మదిగా ఇంటివైపు వెళ్ళాడు రాజు. గేటు తెరిచే ఉంది. వీధి గుమ్మం దగ్గర నిలబడి చెవులు రిక్కించుకుని విన్నాడు. లోపల నుంచి మాటలు చప్పుళ్ళు వినిపిస్తాయేమోనని. నిశ్శబ్దం. అతను తలుపు తట్టాడు నెమ్మదిగా. నిమిషం తర్వాత గట్టిగా తట్టాడు. ఇంకో నిమిషం తర్వాత తలుపు బాదాడు. ఎవరూ పలకలేదు. తలుపు తీయలేదు. తలుపు బలంగా తోశారు. తెరుచుకోలేదు. గబగబా మెట్లు దిగి చుట్టూ తిరిగి ఇంటి వెనక్కి వెళ్ళాడు. వెనక తలుపు మూసుంది. తోశాడు, తెరుచుకుంది. రెండో రెక్క తోశాడు, అది తెరుచుకుంది. అక్కడే నిలబడి రెండు నిమిషాల సేపు లోపలికి చూశాడు. చిన్న నడవలాగా ఉంది. చీకట్లో స్పష్టంగా కనిపించడం లేదు. జేబులోంచి పిస్తోల్ తీసి పట్టుకుని లోపలికి అడుగు పెట్టాడు. గోడని తడిమి చూశాడు. ఎలక్ట్రిక్ స్విచ్ చేతికి తగిలింది. స్విచ్ వేశాడు. క్లిక్కుమన్న శబ్దమైంది కానీ దీపం వెలగలేదు. రాజు ఇంకో జేబులోంచి టార్చ్ లైట్ తీసి వెలిగించి అడుగులో అడుగు వేసుకుంటూ ముందుకు నడిచాడు. ఎడమ వైపున ఒక గది తలుపు మూసుంది. తోశాడు, తెరుచుకుంది. ఆ గదిలో ఉన్న స్విచ్ మీద చేయి పెట్టాడు. స్విచ్ వేసే ఉంది కానీ దీపం వెలగటం లేదు. అది స్నానాల గది. ఎవరూ లేరు. ఇంకొంచెం ముందుకెళ్ళాడు. కుడివైపున తలుపు తెరిచే ఉంది. వెలుగు గదిలోకి వేశాడు. నేల మీద పళ్ళెంలో తరిగిన ఊర్లగడ్డ ముక్కలు, చిన్నపీట కత్తి, రెండు గిన్నెలు. అది వంటగది. లోపలికెళ్ళాడు. చిన్న అరుగు మీద స్టవ్, దాని మీద గిన్నె, గిన్నెలో సగం ఉడికిన బియ్యం. స్టవ్ ఆరిపోయి ఉంది. వంట చేస్తున్న మనిషి అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ రాలేదెందుకు? రాజు పిస్తోల్ ఇంకొంచెం గట్టిగా పట్టుకున్నాడు. వంటగదిలోంచి అవతల గదిలోకి వెళ్ళాడు. అది భోజనాల గది. బల్ల చుట్టూ కుర్చీలు, బల్ల మీద మంచినీళ్ల చెంబు, గ్లాసులు బోర్లించున్నాయి. ఎవరూ లేరు. అవతల గదిలోకి వెళ్ళారు. అది చాలు.
ఒక అది హాలు, ఒక సోఫా సెట్టు, నేల మీద తివాసి, రెండు కుర్చీలు, మధ్య చిన్న బల్ల. ఆ బల్ల మీదకి కాళ్ళు చాపుకుని సోఫాలో పడుకుని ఉంది నళిని. రెండు కాళ్ళు కట్టేసున్నాయి బల్లకి. చేతులు వెనక్కి విరిచి కట్టబడి ఉన్నాయి. నోరు మెదపకుండా, నోటి నిండా జేబు రుమాలు, మనిషి కదలకుండా ఛాతీ మీద నుంచి అడ్డంగా తాడు. రాజు చేతిలో టార్చి వెలుగు ఆమె మొహం మీద పడేసరికి కళ్ళు అరక్షణం మూసి చిట్లించి భయంతో చూసింది. రాజు త్వరగా పరిగెత్తుకెళ్ళి వెనక తలుపు మూసి లోపల గడియ పెట్టొచ్చి టార్చి సోఫాలో ఆమె పక్కన పెట్టి ఆమె నోటిలో కుక్కగడిన కుక్కబడినటువంటి రుమాళ్ళు లాగేశాడు. భయపడకండి, నేను రాజుని, యుగంధర్ అసిస్టెంట్ని. ఎలక్ట్రిక్ మెయిన్ స్విచ్ ఎక్కడుంది అని అడిగాడు. ముందు గదిలో అంది నళిని. రాజు వెళ్ళి మెయిన్ స్విచ్ వేశాడు. ఇంట్లో దీపాలు వెలిగాయి. హాల్లోకి మళ్ళీ వచ్చి ఆమె కాళ్లకు చేతులకు ఛాతీ మీద కట్టిన కట్లు విప్పాడు. ఇంకో స్త్రీ ఉండాలి, ఆమెది అడిగాడు. మెట్ల క్రింద చెప్పింది. హాల్లోంచి మేడ మీదకి మెట్లున్నాయి. మెట్ల కింద చిన్న గూడు ఉంది. ఆ ఇంకో స్త్రీని ఆ గూడులోంచి బయటికి లాగాడు రాజు. ఆమెను కూడా కదలకుండా కట్టేశారు. అరవకుండా నోట్లో గుడ్డలు కుక్కారు. నోట్లో గుడ్డలు లాగేసి కట్లు ఉడదీసి చేపట్టుకుని నడిపించుకుంటూ తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టాడు. ఏం జరిగిందో చెప్పండి అడిగాడు. నళిని అతన్ని పరీక్షగా చూసి, మన్ ముందు తాగడానికి ఏమైనా కావాలా, తర్వాత చెప్తాను అంది. నిమిషంలో కాఫీ తెస్తాను అని ఆ రెండో ఆమె వంటింట్లోకి వెళ్ళిపోయింది. మమ్మల్ని రక్షించడానికి సరిగా సమయానికి మీరు ఇక్కడికి ఎలా వచ్చారు అడిగింది నళిని. కాఫీ రానివ్వండి, తర్వాత చెప్తానన్నాడు రాజు నవ్వుతూ. ఆమెనే పరీక్షగా చూస్తున్నాడు. చెంపలు తెల్లగా ఉన్నాయి. బెదురు చూపులు చూస్తోంది. పెదిమలు వణుకుతున్నాయి అప్పుడప్పుడు. చాలా భయపడి ఉండాలి అనుకున్నాడు అతను. ఐదు నిమిషాల తర్వాత మూడు కప్పుల్లో కాఫీ తీసుకొచ్చింది లోపలికి వెళ్ళిన ఆమె. ఈమె పేరు పార్వతి, నా క్లాస్మేట్. ఉద్యోగం కోసం ఈ ఊరు వచ్చింది, ఇంకా దొరకలేదు. నాతో ఇక్కడే ఉంటుంది. ఈయన పేరు రాజు, detective Yugandhar అసిస్టెంట్ అని పరిచయం చేసింది ఇద్దరిని. పార్వతి కూడా నళిని వయసే. నళిని ఎంత అందమైంది కాకపోయినా అందంగానే ఉంటుంది. ముగ్గురు కాఫీ తాగారు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ తరువాయి భాగం ఇంకో టూ అవర్స్లో విందాం.